Hi friends, welcome to my channel. నగల దొంగతనాన్ని రామలక్ష్మి మీదకి తోసేసిన వల్లి వీడియో చూపించడంతో షాక్లో కుటుంబం. నగలు దొంగతనం చేసింది రామలక్ష్మి కాదు, నీ భర్త సంజయ్ అంటూ ఊహించని షాక్ ఇచ్చిన సీతాకాంత్. మరి సీతాకాంత్ నిజం ఎలా తెలుసుకున్నాడు, ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక సీతాకాంత్ అయితే నిద్రపోతూ ఉండగా ఈలోగా అక్కడికి వస్తాడు మాణిక్యం. మాణిక్యం రావడంతో మాణిక్యానికి డ్రింక్ చేయడానికి డబ్బులు లేకపోవడంతో కూతురు దగ్గరికి వస్తాడు. ఇక బయటికి రమ్మని చెప్పి ఫోన్ చేస్తాడు. శ్రీవల్లి అక్కడ ఉండడంతో లోపలికి వెళ్ళలేక బయటికి అయితే వస్తుంది రామలక్ష్మి. ఎందుకు నాన్న ఎందుకు వచ్చావంటే నేను చూడకుండా ఉండలేకపోతున్నానని నటిస్తూ ఉంటాడు. నువ్వెందుకు వస్తావో నాకు తెలుసులే అని చెప్పి అంటూ ఉండే కాస్త డబ్బు ఇయ్యమ్మా అని చెప్పేసి అడిగేసరికి డబ్బు తేవడానికి వెళ్తుంది. ఇదంతా కూడా వీడియో తీసేస్తుంది వల్లి. అయితే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న వీడియో మనకి ఎప్పటికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి అంటూ ఉంటుంది వల్లి. ఇక అలా శ్రీలత దగ్గరుండి వీడియో తీస్తూ ఉండగానే డబ్బులు ఇచ్చి ఇక తన తండ్రిని అక్కడి నుంచి పంపేస్తుంది. ఆ తర్వాత లోపలికి వచ్చేసరికి సీతాకాంత్ నిద్రలేస్తాడు. ఎక్కడికి వెళ్ళావని అడిగేసరికి ఇక తన తండ్రి డ్రింక్ చేయడానికి డబ్బుల కోసం వచ్చాడని తెలిస్తే చీప్గా ఉంటుందేమో అని చెప్పేసి చెప్పకుండా ఏమీ లేదు వంటగదిలోకి వెళ్ళానని చెప్పేసి అబద్ధమైతే చెప్తుంది. ఈలోగా ఇక అక్కడ నగలకి సంబంధించిన తాళాల గురించి వెతుక్కుంటూ ఉండగా తాళాలు దొరకవు. ఈలోగా మంచం కింద తాళాలు అయితే దొరుకుతాయి. నగలు ఓపెన్ చేసి చూసేసరికి ఆ కబోర్డ్లో నగలు ఏమీ ఉండవు. ఇక ఆ బీరువాలో లాకర్లో నగలు లేకపోవడంతో ఒక్కసారే రామలక్ష్మి షాక్ అయిపోయి నిర్ఘాంతరాలు అయిపోయి నిలబడిపోతుంది. ఏమిటి మీ అమ్మగారు నగలు కనిపించడం లేదండి. ఏం మాట్లాడుతున్నావు, అసలు నగలు కనిపించకపోవడం ఏంటి? మన ఇంట్లోకి ఎవరొస్తారు? మనం ఇక్కడే కదా ఉన్నాము, ఇక్కడికి దొంగతనం చేయడానికి ఎవరొస్తారు? సరిగ్గా చూడు రామలక్ష్మి, ఎక్కడైనా పెట్టి మర్చిపోయావేమో. లేదండి, నిన్న తీసుకొచ్చి నగలు ఇక ఈ లోకర్లో పెట్టి కీ నేను అక్కడ పెట్టాను. కానీ ఇప్పుడు చూస్తే కీ చూస్తే మంచం కింద పడి ఉంది. తీరా చూస్తే ఇందులో నగలు కనిపించడం లేదు. అసలు నగలు ఏమైపోయాయండి? నగలు ఎవరు దొంగతనం చేస్తారు అని చెప్పి అంటూ ఉండగానే, అదేంటి రామలక్ష్మి, నగలు ఎవరు దొంగతనం చేస్తారు? ఈ ఇంట్లో ఉన్న నగల్ని ఎవరు తీసుకుంటారు? ఈ ఇంట్లో ఎవరు అలాంటి వాళ్ళు కాదు. ఇక పని వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళే, ఎప్పుడో నుంచో నమ్మకంగా పనిచేస్తున్నారు. అలాంటప్పుడు మరి నగలు ఎలా పోతాయి? ఏం అర్థం కావడం లేదండి. సరే నువ్వు కంగారు పడకు, చూద్దాం అని చెప్పేసి అంతా వెతుకుతూ ఉంటారు. కిందికి కూడా వస్తారు. ఏమైంది, ఎందుకలా కంగారు పడుతున్నారు అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీలత అయితే, అమ్మ నగలు అమ్మ నగలు కనిపించడం లేదమ్మా. ఏం మాట్లాడుతున్నావు సీతాకాంత్, నగలు కనిపించకపోవడం ఏంటి అవును, నగలు కనిపించడం లేదు. రామలక్ష్మి లోకర్లో పెట్టి తాళం వేసింది, మెరుగు పెట్టి తెచ్చిచ్చిన తర్వాత. ఆ తర్వాత కిందకొచ్చి భోజనం చేసాం, తర్వాత వెళ్ళిపోయాం. ఇక ఉదయం తీరా చూసుకునేసరికి నగలు కనిపించడం లేదు అని చెప్పి అంటూ ఉండగానే ఒక్కసారే ఇక అందరూ షాక్ అయిపోతారు. ఒక సంజయ్కి తప్ప ఆ నగల గురించి ఎవరికీ తెలియదు. ఇక అలా షాక్ అయిపోయి నిర్ఘాంతులైపోయి నిలబడిపోయి ఉండిపోతారు. నగలు ఎలా పోయాయో అర్థం కావడం లేదు. అమ్మ జ్ఞాపకార్థంగా నాకు మిగిలిన నగలవి. ఆ నగలు పోతే నా మనసు బాధపడుతుంది. అందుకనే ఆ నగలు ఏమయ్యాయో అర్థం కావడం లేదు. అయ్యో బావగారు, మీరు రాత్ర ఇక అక్క పెట్టడం చూశాను అంటున్నారు, ఉదయానికి నగలు కనిపించడం లేదు. అక్క చాలా పెద్ద డ్రామాని ప్లే చేస్తున్నావే. ఏం మాట్లాడుతున్నావు వల్లి? డ్రామా ఏంటి? అవును, నువ్వు ఇక ఉదయాన్నే మీ నాన్నతో మాట్లాడడం నేను చూశాను, నగలు దాటించేసుంటావు. ఏమత్తయ్య గారు, వాళ్ళ నాన్నతో గేటు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది కదా, అలా నగల్ని దాటించేసి ఉంటుంది, ఏముంది అంది. అదంతా చేసి ఇక ఈ నేరాన్ని ఇంట్లో ఎవరో ఒకరి మీద తోసేయాలని చూస్తుందని చెప్పేసి వల్లి అందుకుంటుంది. వల్లి, ఏం మాట్లాడుతున్నావు? రామలక్ష్మి నగలు దొంగతనం చేయడం ఏంటి? నీకు పిచ్చిగాని పట్టిందా? అయ్యో బావగారు, మీరు భలే ఉన్నారండి. ఎందుకంటే ఉదయాన్నే వాళ్ళ నాన్న ఇక్కడికి ఎందుకు వచ్చాడు? లోపలికి రాకుండా సీక్రెట్గా గేటు దగ్గరే మాట్లాడి ఎందుకు వెళ్ళిపోయాడు? వాళ్ళ నాన్నతో మాట్లాడిన తర్వాత లోపలికి వెళ్ళి ఏదో తీసుకొచ్చి ఇక వాళ్ళ నాన్న చేతిలో పెట్టింది. వాళ్ళ నాన్న అది తీసుకుని వెళ్ళిపోయాడు. నేను చెప్పిన మాట అబద్ధమైతే ఒక్కసారి ఈ వీడియో చూడండి అంటూ ఇక అక్కడ వాళ్ళిద్దరిది సంబంధించిన వీడియో అయితే చూపిస్తుంది. రామలక్ష్మి అలాగే ఇక మాణిక్యం ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోగా మాణిక్యం డబ్బులు అడగడంతో డబ్బు తీసుకొచ్చి తన తండ్రి చేతిలో పెడుతుంది. అదంతా కూడా చూసి, ఏంటి వల్లి ఇదంతా? తను ఏదో డబ్బులు తీసుకొచ్చి ఇచ్చింది తప్ప నగలు తీసుకొచ్చి ఇవ్వలేదు కదా, మరి నగల దొంగతనాన్ని రామలక్ష్మి మీద పెడతావేంటి? అయ్యో బావగారు, మీరు భలే ఉన్నారండి. నగలు అమ్మేసి డబ్బు తీసుకొచ్చి ఇచ్చిందేమో, లేకపోతే ఆ నగలు సీక్రెట్గా ఇచ్చిందేమో, అంతా కెమెరాలో రికార్డ్ అవ్వాలని లేదు కదా, నేను చూసింది వరకు తీశాను, అంతకుముందే ఆ నగలు ఇచ్చేసి ఉండొచ్చు కదా అని చెప్పేసి అంటూ వల్లి అంటూ ఉండగానే, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు వల్లి, నగలు దొంగతనం ఎలా జరిగిందో నాకైతే తెలీదు, కానీ నగలు ఎవరు దొంగతనం చేశారో నేను కనిపెడతాను అని చెప్పేసి ఒక్కసారి పైకి మరోసారి వెళ్తాడు. అలా వెళ్ళి అణువణువు చెక్ చేస్తూ ఉంటాడు. రామలక్ష్మి అయితే ఇలాంటి పిచ్చి పని ఎప్పటికీ చేయదు. రామలక్ష్మికి దొంగతనం చేసే అలవాటు లేదు. నగలు అలంకరించుకోమంటేనే నాకు వద్దని చెప్పిన రామలక్ష్మి ఇప్పుడు ఈ నగలు తీసుకుని వెళ్ళి వాళ్ళ నాన్నకు ఎట్టి పరిస్థితిలోనూ ఇవ్వదు. ఆ వీడియోలో కూడా అది రాలేదు. అలాంటప్పుడు ఇంట్లో వాళ్ళందరూ రామలక్ష్మి మీద నింద ఎలా వేస్తారు అని అనుకుంటూ ఆ రూమ్ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటాడు. అలా చెక్ చేస్తూ ఉన్న సమయంలో ఇక అనుకోకుండా అక్కడ ఒక వస్తువు అయితే కనబడుతుంది. ఇక అక్కడ ఎప్పుడూ సంజయ్ దగ్గర ఉండే ఒక వస్తువు అక్కడ కింద పడిపోయి కనిపిస్తుంది. అది ఎక్కువగా సంజయ్ చేతుల్లోనే ఇక సీతాకాంత్ చూస్తాడు. అది గబగబా తీసుకొచ్చి నగలు దొంగతనం చేసింది ఎవరు వల్లి? ఇంకెవరు, రామలక్ష్మి అక్కయ్యే కదండి. లోపలికి వెళ్ళొచ్చిన తర్వాత మీకు అర్థమై ఉంటుంది. రామలక్ష్మి కాదు, నగలు దొంగతనం చేసింది సంజయ్. ఏం మాట్లాడుతున్నావు సీత, సంజయ్ దొంగతనం చేయడం ఏంటి? ఈ వస్తువు ఎవరిది అని చెప్పేసి అది తీసుకొచ్చి చూపిస్తాడు. ఇక ఎప్పుడు సంజయ్ చేతిలో అలా ఉంటూ ఉంటుందో ఆ వస్తువు అయితే. ఇది ఎవరిదో చెప్పమ్మా, ఇది ఎవరు వాడతారు ఇంట్లో అని చెప్పి అనేసరికి ఈ వస్తువు అయితే సంజయ్ చేతిలో ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. సంజయ్ దాన్ని కాలక్షేపానికి వాడినట్టుగా వాడుతూ ఉంటాడు. మరి ఈ వస్తువు మా రూమ్లో ఎందుకు పడి ఉంది? సంజయ్ చేతిలో ఎప్పుడూ ఉంటుంది. సంజయ్ దీన్ని పక్కన పెట్టడం కనీసం భోజనం చేసేటప్పుడు కూడా నేను చూడలేదు. అలాంటిది ఇప్పుడు ప్రత్యేకించి మా గదిలోనే పడి ఉందంటే దానికి అర్థం ఏంటి? ఎవరు దొంగ నగలు దొంగతనం చేశారు? ఎవరి కారణంగా ఇంట్లో నగలు మాయమయ్యాయి? వల్లి, వీడియో చూపించినంత తేలిక కాదు అందులో ప్రూఫ్స్ చూపించడం కూడా. వీడియో చూపించగలిగావు కానీ అందులో రామలక్ష్మి నగలిస్తున్నట్టయితే వీడియో లేదు. ఇక పైగా నీ భర్త తప్పు చేస్తే నా భార్య మీద నింద వేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు చెప్పండి, ఎవరు దొంగతనం చేశారు? ఎవరు దొంగలు? ఎవరు మంచివాళ్ళు? ఎక్కడి నుంచో వచ్చింది కదా అని చెప్పేసి ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పడుతుంది కదా అని చెప్పేసి మీరు నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది ఉండదు వల్లి, చెప్తున్నాను. నీ భర్త దగ్గర నుంచి నగలు తీసుకురా, లేకపోతే వాడిని ఇక్కడికిక్కడే ఏం చేస్తానో కూడా నాకే తెలియదు. వాడిని ఎంతో ప్రేమగా, తమ్ముడుగా, ప్రాణంగా పెంచుకున్నాను. కానీ చివరకు ఇలాంటి దుర్బుద్ధి కలిగి ఉంటుందని అనుకోలేకపోయాను అని చెప్పి అంటూ సీతాకాంత్ చెప్తూ ఉంటాడు. తమ్ముడే కదా అని చెప్పి ఇక వాడికి ఎప్పుడూ ఎలాంటి బాధ్యతలు అప్పచెప్పలేదు. వాడిని ప్రశాంతంగా వదిలేద్దాం, నా కష్టం వాడికి రాకూడదని అనుకున్నాను. కానీ ఈరోజు దొంగతనం చేసి ఆ నిందని ఇంకొకరి మీద వేసినా సరే మౌనంగా నిలబడ్డ నా తమ్ముడు చూస్తుంటే మొదటిసారి అసహ్యం కలుగుతుంది. నాకే ఇంత బాధ కలుగుతుంటే మా అమ్మాయి ఏమైపోతుందో ఏంటో అంటూ తల్లి వైపు చూస్తూ మాట్లాడతాడు. అలా సీతాకాంత్ దెబ్బకి శ్రీలతకు ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలు ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, అలాగే శ్రీలత నిజ స్వరూపం కూడా బయటపడాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మేము పెట్టే అప్కమింగ్ వీడియోస్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట ఆల్ మీద క్లిక్ చేయండి.